మిత్రులకు శుభోదయం. నేను మీ శ్రేయభిలాషి జేఎస్ బావజాన్. JSB with YouTube ఛానల్లోకి స్వాగతం. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు పరిసర ప్రాంతాల్లో ప్రతి ఒక్కరోజు పొగమంచు దట్టంగా కురిసే వేళ ఇది. కానీ శుక్రవారం వేకువజాము నుండే మబ్బులు ముసురుకుని ఆకాశం మేఘావృతమయ్యి ఉదయం 7:30 సమయానికి తుంపరతో కూడిన చినుకులు రాలుతున్న దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. రాబోయే 2-3 రోజుల్లో రాయలసీమలో కూడా పలు చోట్ల మోస్తారు పాటు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఇప్పటికే వాతావరణ శాఖ పేర్కొంది. అందులో భాగంగానే ఏమో తెలియదు కానీ శుక్రవారం ఉదయం కల్లూరు జాతీయ రహదారిపై తుంపరతో కూడిన చినుకులు రాలుతున్న దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. అంతేకాక ఉదయం పూట వాతావరణం ఒక్కసారిగా ప్రశాంతంగా ఆహ్లాదకరంగా కనిపిస్తున్న దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం.